అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల ఆధారంగా భారతదేశానికి చెందినటువంటి హిందువులు ఇతర దేశాల్లో పోయి ఉన్నటువంటి వారిని ఏ విధంగా చంపుతున్నారో, ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో, ఏ విధంగా హింస పెడుతున్నారో అనేటువంటిది మనంతా చూస్తూనే ఉన్నాం. అయితే అసలు ముందు స్వదేశంలో హిందువుల్ని బానిసలు చేసి ఏమీ ప్రశ్నించకుండా ఎలా చేస్తున్నారు, హిందువుల్లో ఉన్నటువంటి సౌరత్వాన్ని ఏ విధంగా తగ్గిస్తున్నారంటే అనేటువంటిది మనం చూస్తే దేవుడు భక్తుడు జోకుని మనం చూడాలి. భక్తుడు అడుగుతాడు స్వామిని, స్వామి స్వామి, ఈరోజు భారతదేశంలో హిందువుల పరిస్థితి చాలా దారుణం, అధికారం ఉందని అని చెప్పేసి అనుకుంటున్నారు. అసలు సాప కింద నీరులా ఎలా జరుగుతుంది? సాప కింద నీరులో ఎలా జరుగుతుందంటే, నీ సేవకి పేరు చెప్పి హిందువుల్ని పల్లెటూరు నుంచి పట్టణం తెచ్చుకొచ్చి చంపేసిన హిందువుల్లో ఒక్కడు కూడా ప్రశ్నించే అవకాశం లేదు. ఎందుకంటే హిందువులే ఈ యొక్క దేవుడి భక్తులు, దేవుడికి భక్తి పరంగా సేవ చేయాలని తీసుకొచ్చి, అంటే ముందు దేవుడి భక్తులకి దేవుడికి భక్తి పేరుతో సేవ చేయాలని ప్రచారం చేసి పల్లెటూరు నుంచి పట్టణం వచ్చిన తర్వాత వారి యొక్క స్త్రీ అయితే వారి శీలాన్ని ఉపయోగించుకొని వారి యొక్క ధనాన్ని కాజేసి ఆర్థికంగా దెబ్బతీసి మానసికంగా దెబ్బతీసి గాంధర్వ పెళ్ళిళ్ళు చేసుకుని ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు స్వామి అంటే, ఆయన తెలిసిన ఆయన హిందూ దేవుడినైన నన్ను నమ్మి వచ్చిన వాళ్ళు ఈ విధంగా చంపుతుంటే మీ హిందువులే ఎవరు ప్రశ్నించే స్థితిలో లేరు. మీ హిందువులు హిందువులకి అన్యాయం చేస్తున్నారు అంటే మీ హిందువుల్లో ఏదో లోపం ఉంది. మతం మారి అని వచ్చారా, మతం మారి వచ్చిన వారి ద్వారా అన్యాయాలు చేస్తున్నారా? ఈ విధంగా మతం మారి వచ్చిన వారికి దేవుడి మీద భక్తి భావము శాంతి అనేది ఉండదు. అన్యాయం చేయడమే, భౌతిక దాడులు చేయడమే, దుర్మార్గం చేయడమే అవకాశం ఉంటుంది. అది కొండ గుర్తు. ఆ విధంగా అన్యాయం చేస్తున్నప్పుడు ఎవరైనా అన్యాయం జరిగిందంటే లోకల్ నాన్ లోకల్ అనే సమస్యను సృష్టించి సపోర్ట్ లేకుండా చేస్తారు. అదేవిధంగా హిందువుల్ని విభజించి పాలించే విధానం ఆధారంగా ప్రాంతానికి ప్రాంతానికి ఒక న్యాయం జరుగుతుంది, కులానికి కులానికి ఒక న్యాయం జరుగుతుంది, కులం కులం ఆధారంగా ఒక న్యాయం జరుగుతుంది. దీన్ని ఎవరు ప్రశ్నించడం లేదు, ఎవరు ప్రపంచానికి చాటి చెప్పడం లేదు. ఎందుకంటే పరువు అనేటువంటి ప్రతిష్టల కోసం నిజమైన హిందూ ఎవరు బయట ప్రపంచానికి తెలియకుండా చేస్తూ ఉన్నందువల్ల ఇదంతా జరుగుతూ ఉంది. అందువల్ల మీరు హిందువులు అనేవాళ్ళు ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ప్రపంచానికి చాటే విధంగా ఒక వ్యవస్థ అనేది ఏర్పాటు చేసుకుంటే కానీ మీకు తీరదనాయన అని చెప్పేసి దేవుడు భక్తుడికి చెప్పగా, సరే స్వామి మా ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి దేవుడికి అభయం ఇచ్చాడు. ఆ రోజు ఇద్దరు ఉపశమనం అక్కడి నుంచి ఎవరి దారిని వెళ్ళిపోయారు. ఈ వీడియో ఈ యొక్క జోక్గా నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.